ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే పదహారవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీ వీధిలో ఉన్నటువంటి ఒక స్త్రీ మీకు ఫోన్ చేస్తుంది, తస్మాత్ జాగ్రత్త. అయితే మీ వీధిలో ఉన్నటువంటి ఏ స్త్రీ మీకు ఫోన్ చేస్తుంది, ఆ ఫోన్ ఎందుకు చేస్తుంది, అలాగే మిగిలిన అంశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క Tula rasi వ్యక్తులకి ఏ విధంగా కనిపిస్తున్నాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిట్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి Tula rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాల గురించి వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Tula rasi వారు అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. జీవితాన్ని ఛాలెంజింగ్ గా తీసుకుంటారు. జీవితంలో ఎదురైన అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా అడుగులు ముందుకు వేసి అనేక విజయాలు సాధిస్తూ ఉంటారు. అలాగే జీవితంలో ఎప్పుడూ కూడా ఏదైనా సాధించాలి అనే తపన కూడా Tula rasi వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. Tula rasi వారి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. అలాగే నలుగురితో కలుపుకుని పోయే తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ విధంగా కలిసిపోయే తత్వం మూలంగా పది మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి కేవలం సలహాలు ఇవ్వటమే కాకుండా అవసరమైతే ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. అయితే Tula rasi వారి యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు కూడా ఎక్కువగానే ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు ఉంటాయి. అయినప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి అధికంగా ఉంటాయి. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే పదహారవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాల ప్రకారం చూస్తే మీ వీధిలో ఉన్నటువంటి ఒక స్త్రీ మీకు ఫోన్ చేస్తుంది. ఒక విషయంలో మిమ్మల్ని సహాయం అడిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే మీరు ఏ నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా సరే జాగ్రత్తగా వ్యవహరించండి. అంటే వారికి సహాయం చేయటం మంచిదే అయినప్పటికీ వారికి చేసే సహాయం మీకు కీడు చేయకూడదు అనే విషయాన్ని గమనించాలి. ఆచితూచి వ్యవహరించండి. తెలివితేటలు ప్రదర్శించండి. చాకచక్యం ప్రదర్శించండి. అంటే ఏ పని చేయటం ద్వారా ఎటువంటి పరిణామాలు సంభవిస్తాయి అని బేరీజు వేసుకుని ఆ పని చేయటం ఉత్తమం. వారికి సహాయం చేసే విషయంలో కొన్ని అవాంతరాలు కూడా మీకు ఎదురు కావచ్చు, జాగ్రత్తగా ఉండండి. అంటే సహాయం చేయకపోవటం కాదండి, సహాయం చేయండి, కానీ వారికి చేసే సహాయం మీకు కీడు చేయకూడదు అనే విషయాన్ని మనసులో ఉంచుకొని మీరు నిర్ణయం తీసుకోవటం చాలా ఉత్తమం. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చూస్తే మిగిలిన అంశాలు మాత్రం ఈ Tula rasi వ్యక్తులకి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం అయితే మీ ముందుకు రాబోతుంది. ఆ అవకాశం కోసం ఇదివరకు మీరు చాలాసార్లు ప్రయత్నాలు చేశారు. అప్పుడు దక్కని అవకాశం ఈ రోజు మీకు దక్కబోతుంది. విదేశీ యానానికి సంబంధించినటువంటి శుభవార్తను కూడా Tula rasi వ్యక్తులు ఈ రోజు రిసీవ్ చేసుకోబోతున్నారు. విదేశాలకు వెళ్లాలనే కల ఖచ్చితంగా నెరవేరుతుంది. మీ యొక్క విదేశీ యానానికి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ ని మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. చాలా కాలంగా దీనికోసం మీరు ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లయితే కనుక అప్పుడు దొరకని అవకాశం ఇప్పుడు మీ ముందుకు రాబోతుంది. కానీ కొన్ని అవాంతరాలు కూడా మీకు ఎదురు కావచ్చు. అంటే పరిస్థితులు అన్నీ కూడా అనుకూలంగా ఉండవు. కొన్ని సమస్యలు ఎదుర్కొని ఆ తర్వాత ఫలితాలను మీరు అందుకునే అవకాశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. అయితే దానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్ ని కూడా మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. విదేశాల్లో ఉండి స్వదేశానికి తిరిగి రావాలని ఇక్కడ అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ఒక మంచి ఉద్యోగ అవకాశం కానీ మంచి వ్యాపార అవకాశం కానీ దొరకబోతుందని చెప్పుకోవాలి. ఈ రోజు దినఫలాల ప్రకారం చూస్తే Tula rasi వారు ఎవరైతే అనారోగ్య సమస్యలతో చాలా కాలంగా సతమతమవుతున్నారో వారికి ఒక మంచి అవకాశం అయితే దక్కబోతుంది. మీ యొక్క అనారోగ్య సమస్యల నుండి మీకు విముక్తి లభించబోతుంది. చాలా కాలం నుండి మీకున్నటువంటి అనారోగ్య సమస్యలకి ఏ చికిత్స తీసుకోవాలి, ఏ వైద్యుల దగ్గరికి వెళ్ళాలి అనే దాని గురించి మీకు క్లారిటీ లేక సతమతమవుతున్నట్లయితే ఈరోజు ఆ క్లారిటీ లభించే అవకాశాలు మీకు ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. Tula rasi వారు నూతనంగా ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారి ముందుకి కూడా ఒక అవకాశం అయితే రాబోతుంది. బంధువులతో చిన్న చిన్న గొడవలు కనిపిస్తున్నాయి, జాగ్రత్తగా ఉండండి. బంధువులతో మీకు జరిగే గొడవలు కాస్త పెద్దగా మారకముందే మీ యొక్క బంధాలను కాపాడుకునే ప్రయత్నం చేయండి. అంటే గొడవలు పడుతూ వెళ్తున్నట్లయితే బంధాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం ఉంది. ఆవేశంలో ఉన్నప్పుడు ఎటువంటి మాటలు మాట్లాడకూడదు. ఇతరుల మనసు నొప్పించే మాటలు మాట్లాడకండి. ఒకవేళ ఈ విధంగా మాట్లాడారంటే బంధాలను విచ్ఛిన్నం చేసుకున్న వారవుతారు. కాబట్టి ఈ అంశంలో Tula rasi వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఆర్థికంగా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఆ సమస్యలకి కూడా మీకు పరిష్కారం అయితే లభించబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం బంధువుల్లో ఒకరి నుండి ఒక గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది వారి యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించింది కావచ్చు, మీ యొక్క బంధువులకి సంబంధించింది కావచ్చు. ఒక గుడ్ న్యూస్ అయితే మీరు ఈ రోజు పొందుకోబోతున్నారు. అలాగే Tula rasi వారు ఎవరైతే వ్యాపారవేత్తలు ఉన్నారో మీ యొక్క వ్యాపారం సజావుగా సాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపార జీవితం గురించి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు ఈ రోజు మీరు తీసుకోబోతున్నారు. దీనికి కుటుంబ సభ్యుల నుండి కూడా సంపూర్ణ మద్దతు అనేది మీకు లభిస్తుంది. ఇదివరకు కుటుంబ సభ్యుల నుండి సపోర్ట్ లేదని మీరు బాధపడుతున్నట్లయితే ఈ రోజు వారి నుండి సంపూర్ణ మద్దతు లభిస్తుంది. వారు మీ యొక్క వ్యాపారం గురించి కొన్ని సలహాలు సూచనలు అందచేయటం కూడా జరుగుతుంది. వారిచ్చే సలహాలు పాటించి వినియోగదారులను మీరు ఆకర్షించగలుగుతారు. అలాగే నూతన వ్యాపార పెట్టుబడుల గురించి, వ్యాపారాన్ని విస్తరించడం గురించి, డబ్బులు సమకూర్చుకోవటం కోసం ఎవరైనా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఆ ప్రయత్నాలు కూడా ఖచ్చితంగా సఫలీకృతమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. డబ్బులు సమకూరుతాయి, లోన్లు శాంక్షన్ అవుతాయి, ఇతరుల నుండి డబ్బులు అందే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే పదహారవ తేదీ శుక్రవారం అనేది ఈ యొక్క Tula rasi వ్యక్తులకి ఉండబోతుంది. మీ యొక్క వీధిలో ఉన్నటువంటి ఒక స్త్రీ ఫోన్ చేసి మాత్రం మిమ్మల్ని ఒక సహాయం అడుగుతుంది. అయితే వారికి సహాయం చేయండి, కానీ ఆ సహాయం అనేది మీకు కీడు చేయకూడదు అనే విషయాన్ని గమనించి నిర్ణయం తీసుకోవటం చాలా ఉత్తమం. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మిగిలిన అంశాలు అన్నీ కూడా మిశ్రమంగా కనిపిస్తున్నాయి. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. ప్రతి అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. అలాగే మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. శుభకరమైన ఫలితాలు పొందుకుంటారు. ఆ శ్రీరామచంద్ర ప్రభువుల వారిని, సీత అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. మరెంతో శుభకరమైన ఫలితాలను మీరు చూస్తారు. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. పేదలకు పాదరక్షలు, గొడుగులు దానం చేయండి. అపారమైన పుణ్యఫలం ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ప్రయాణికుల దాహార్తిని తీర్చండి. వీలైతే చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి వారి యొక్క దాహార్తిని తీర్చడానికి ప్రయత్నం చేయండి. ఇది మీకు ఎంతో పుణ్యఫలాన్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. చూశారు కదండి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే పదహారవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకు ఏ విధంగా ఉన్నాయి? మీ వీధిలో ఉన్నటువంటి ఒక స్త్రీ ఫోన్ చేసి మిమ్మల్ని ఏం అడుగుతారు? అయితే ఎటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి? మిగిలిన అంశాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి? ఈ పూర్తి విషయాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.